మొట్టమొదటిసారిగా నేను తప్పకుండా వస్తాను ఈ కార్యక్రమానికి అది నెల్లూరు నుంచి వచ్చినటువంటి మా అన్నగారు డైనామిక్ లేడర్ సై గారిని మాట్లాడవలసిందిగా చెబుతున్నాను అస్లాం రహమతుల్లాహి బహు రంజాన్ నెల కాబట్టి అందరు నీరసంగా ఉన్నట్టున్నారు సలాం కైనా ఒకరోజు గట్టిగా సమాధానం ఇస్తే చూసే వాళ్ళకి అందంగా ఉంటది అస్సల బర్కాహ్ సోదర భారతదేశం అనేది మన అందరి మాతృభూమి భారతదేశం అనేది వివిధ జాతులు సంస్కృతులు రకరకాల కులాల మతాల సమ్మేళనం భారతదేశం అనేది ప్రపంచంలో ఉన్న అందమైన పూల తోటల్లో ఒకటి ఇటువంటి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేశాన్ని తల్లిగా ప్రేమిస్తారు ఎందుకంటే భారతదేశానికి భరత మాత అని పిలుస్తారు భరత నాయన అని పిలువరు ఎందుకంటే ఒక తల్లికున్న సహనం ఒక తల్లికు బిడ్డల మీద ఉండే ప్రేమ ఒక తల్లి తమ బిడ్డల కోసం ఏ విధంగా ఆరాట పడుతుంది ఒక తల్లి తమ బిడ్డలను రక్షించుకోవడానికి ఏ విధంగా తపన పడుతుందో ఆ విధంగా భారతదేశం భారతదేశంలో ఉన్న బిడ్డల కోసం ఈ తల్లి ఆ విధంగా తపన పడుతుంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆ తల్లి బిడ్డలను వాళ్ళ రక్తాన్ని వాళ్ళ కన్నీళ్లను కళ్ళతో చూడడమే ధ్యేయంగా పెట్టుకొని గత పది సంవత్సరాల నుంచి రాక్షస పాలన చేస్తున్నారు దీ ఈ మాట నేను ఒక ముస్లింలాగా చెప్పడం లేదు ఈ భారతదేశాన్ని తల్లిగా ప్రేమించే ఒక భారతీయుడు లాగా చెప్తున్నాను సోదరారా భారతదేశానికి జరిగిన స్వాతంత్ర సమర పోరాటంలో కొన్ని లక్షల మంది తమ ప్రాణ త్యాగాలు చేశారు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని రావడానికి ఆ రోజు పండిత్ ముల్లా ఉద్యమం జరిగినప్పుడు అరవై ఆరు వేల మంది మౌలాలలు అరవై ఆరు ఆరు వేల మంది ఆలింలు తమ ప్రాణాన్ని వదిలేశారు సోదల్లారా మాట్లాడితే ముస్లింలను వ్యతిరేకించే కొన్ని దుష్ట శక్తులు ముస్లింలను దూషించే కొన్ని దుష్ట శక్తులు భారతదేశం కోసం మీరు ఏం చేశారా తుర్కనా తోడకల్లారా ఈ దేశం వదిలి వెళ్లిపో అని చెప్పి చెప్పే అటువంటి దౌర్భాగ్యులకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వాలనుకుంటున్నా జలీయన్ ఏదైతే జలీయన్ సంఘటన జరిగిందో ఆ సంఘటన జరిగినప్పుడు ఆ జలియన్ వాలా బాగ్ లో అక్కడ ఉన్న సిక్కు సోదరులు ముస్లింలు ఒక మీటింగ్ ని ఏర్పాటు చేసుకున్నారు ఆ సిక్కు సోదరులు ముస్లింలు ఏ మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నారో ఆ మీటింగ్ లో ఉన్న అందరినీ దేశ వాళ్ళు సిక్కులు కూడా దేశం కోసం ప్రారంభిస్తారు ముస్లింలు కూడా దేశం కోసం ప్రారంభిస్తారు అవసరం పడితే ప్రాణం తీస్తారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఆ జలియన్ వాలా బాగ్ లో కాల్చి చంపేయమని చెప్పి జనరల్ డయర్ ఆ రోజు మిలిటరీని పంపించినారు మిలిటరీని పంపించిన తర్వాత అక్కడ కొన్ని వేల మంది సిక్కు సోదరులు ముస్లింలు చచ్చిపోయినారు సిక్కు సోదరులకు కూడా గెడ్డా ఉంటది ముస్లింలకు కూడా గెడ్డాము ఉంటది ఇప్పుడు చచ్చిపోయిన వ్యక్తులకు ఎవరికి దహన సంస్కారాలు చేయాలా ఎవరికి ఖననం చేయాలనేది ఒక డౌట్ వస్తుంది బ్రిటిష్ వాళ్ళకి అయితే ఆ రోజు జనరల్ గాయర్ ఒక మాట చెప్తాడు ఎవరి గుండెల మీద బుల్లెట్లు ఉంటాయో వాడు ముస్లిం ఎవరి వీపు మీద బుల్లెట్లు ఉంటాయో వాడు ముస్లిం కాదని చెప్పి అతను చెప్పిన విధంగా అక్కడ వాళ్ళకు స్నానాలు చేయించేటప్పుడు దాదాపు పద్నాలుగు వేల మంది అక్కడ చచ్చిపోతే దాంట్లో ఆరు వేల చిల్లర మంది ముస్లింలు ఉన్నారు ఆరు వేల చిల్లర మంది గుండెల మీద బుల్లెట్ గాయాలు ఉండి చచ్చిపోయిన వ్యక్తులు ముస్లింలు సంగతి ఈ దౌర్భాగ్యులు అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటుంటారు మాట్లాడితే భారతదేశ చరిత్ర భారతదేశ చరిత్ర మీకు పాకిస్తాన్ ఇచ్చేసాం మీరు పాకిస్తాన్కి వెళ్ళిపోండి పాకిస్తాన్ కి దొంగల అకౌంట్ వెళ్ళారా అమ్మనాభూతులు తిట్టే వాళ్ళకు కూడా ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇండియా పాకిస్తాన్ అని రెండు ముక్కలైనప్పుడు ఆ రోజు ఎవరైతే మతోల్మాదులు ఉన్నారో ఎవరైతే పాకిస్తాన్ ని కోరుకున్నారో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోయినారు ఆ రోజు ఈ తల్లి వడిలో పుట్టినాము చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో కలిసిపోతామని నినాదించిన వీరుల సత్ చూపించాల్సిన అవసరం లేదు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజుకి డెబ్బై ఏడు సంవత్సరాలు భారత స్వతంత్ర పోరాటంలో అన్ని రకాలుగా త్యాగాలు చేసింది ముస్లింలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా మనం తినే తిండి మీద మనం వేసుకునే దుస్తుల మీద అది హలాలా అని తీన్ తలాఖని షరియత్కి వ్యతిరేకంగా అదేవిధంగా గోమాంసం అని చెప్పి బుర్ఖా హిజాబ్ వేసుకున్నారని రకరకాలుగా మాకు హింసిస్తున్నా కానీ సహనంగా మనం ఎందుకున్నామంటే ఇస్లాం ధర్మం శాంతి కామకులం ఇస్లాం ధర్మం శాంతి సహనాన్ని నేర్పించదు కాబట్టి మహమ్మద్ ప్రవక్త సల్లల్లా సల్లం గారు మనం ఏ దేశంలో ఉంటామో ఆ దేశాన్ని ప్రేమించడం మా ఈమానులు సగం ఈమానాన్ని మాకు నేర్పించినారు కాబట్టి మేము సహనంగా ఉన్నాం సోదల్లారా భారతదేశానికి భరతమాత అంటున్నారు మేము కూడా భరతమాత అంటున్నాం భారతదేశం భరతమాత గాని అయితే ఆ భరతమాతకు ముస్లింలు క్రైస్తవులు రెండు కళ్ళ లాంటి వాళ్ళ సంగతి మీరు మర్చిపోబాకండి ఏ దేశానికి మీరు మాత అంటున్నారో ఆ భరత మాత యొక్క కళ్ళను పగలగొట్టే ప్రయత్నం ఏ కొడుకు కూడా తల్లికి చెయ్యడు అయితే మీరు ఏదైతే భారతదేశం భారతదేశంలో ఉన్న ప్రజల మీద చూపిస్తున్న ప్రేమ ఎలాగుందంటే సవతి తల్లి మీద చూపించే ప్రేమ లాగుంది మీరు మన దేశంలో ప్రశాంతంగా చూపిస్తున్నాం స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై వస్తే ఇప్పుడు దాకా ఒకబోట్కి పంతొమ్మిది వందల ఇరవై మూడులో కానివ్వండి పంతొమ్మిది వందల అరవై ఐదులో కానివ్వండి అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో కానివ్వండి రెండు వేల ఐదులో కానివ్వండి రెండు వేల పదమూడులో కానివ్వండి ఒకబోట్కి సంబంధించిన చాలా సవరణలు జరిగినాయి ఎక్కడ కూడా మనం అబ్జెక్షన్ చేయలేదు కానీ ఏదైతే కొత్తగా మీరు అమెండ్మెంట్ బిల్ తెచ్చినారో మాకు సంబంధించిన లక్షల కోట్ల ఆస్తులను మీ అహంకారానికి మీ ధనం యొక్క దాహానికి మీరు ఈ ఆస్తులను హబ్జా చేసి మా నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఒక్క మాట నా ముస్లిం సోదరులను నేను అడగాలనుకుంటున్నా సోదరులారా ఎవరైనా మీకు ఒక తిట్టు తిట్టే లేదా మీ తల్లికో మీ పెళ్ళానికో మీ చెల్లికో మీకు తిట్టు తిప్పితే కర్ర తీసుకొని నిలబడతారు మాకు తిట్టేశారని కానీ మీకు నాకు మమ్మల్ని అందరినీ పుట్టించిన అల్లా గురించి కానీ మహమ్మద్ ప్రవక్త గురించి కానీ ఎవరైనా ఒక మాట చెప్తే ఎందుకు మీలో చీము రక్తం ఉడకటం లేదని ఈ గుంటల్లో నిలబడి అడుగుతున్నా సోదరులారా ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్తారు ఎవరి భాయ్ మై ముసల్మాన్ భాయ్ అశ్వథల్హాయిల్ అల్లా మహమ్మద్ రసూల్లా కల్మా చదివితే సరిపోదు కల్మా యొక్క హక్కును మేము అదా చేయాల ఈ రోజు చచ్చిపోతే రేపు ఉదయం ఎత్తేస్తారు భర్త చచ్చిపోతే భార్య రెండు గంటలకైనా ఎక్కువ ఏడువలు వేరు ఆమె కానీ కళ్ళలో నుంచి నీళ్లు రావు అటువంటి జీవితం కోసం అటువంటి పనికి మళ్ళీ రిష్టాల కోసం మనం జీవిస్తున్నామా ఒక మనిషి బ్రతికిన తర్వాత అతను చనిపోయిన తర్వాత అతని చరిత్రలు చరిత్ర కారుల్లాగా మిగిలాలి కానీ చరిత్ర హీనుల్లాగా మిగలబడుతూ సోదరులారా పట్టు పురుగు చిన్న పురుగు పట్టు పురుగు ఉంది ఆ పురుగు బ్రతికేది నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు బ్రతికే ఆ పట్టు పురుగు చచ్చిపోయిన తర్వాత వంద సంవత్సరాల దాకా గుర్తు పెట్టుకునే పట్టును వదిలేసిపోతుంది కానీ ఒక మనిషిలాగా మేము జీవిస్తూ మన హక్కులను మనం సాధించుకోలేకపోతున్నామంటే వీటన్నిటికీ కారణం ఏంటంటే మాలో ఉన్న రాజకీయ విభేదాలు మాలో ఉన్న జమాత్ల విభేదాలు మాలో ఒకళ్ళ మీద ఒకళ్ళకున్న ఈర్ష ఏ రోజైతే మనం ఈర్షను వదులుకుంటామో ఏ రోజైతే మనం అందరం కూడా ఒక తాటి మీద ఆ రోజు ఖచ్చితంగా మాలో ఉన్న విద్యార్థులు కాని యువకులు కానీ ప్రయోజకులు అవుతారు ఎందుకంటే దారిద్ర్యంలో నుంచి రౌడిజం పెరుగుతుంది ఎవరైతే పేదరికంలో ఉంటాడో వాడు తినడానికి తిండి లేక వాడు జీవించడానికి అవకాశం లేక దారిలో వెళ్తాడు ఆ తప్పు దారిలో వెళ్లకుండా సమాజానికి సరైన మార్గంలో పెట్టాలంటే మా ఒక్కోట ఆస్తులను మేము ఖచ్చితంగా రక్షించుకోవాలా ఈ ఆస్తుల్లో ఇంతకు ముందు మనం చూసినాం మా దౌర్భాగ్యులే ముతవ్వల్లిని ఇమాములని మౌజల్లని ముజావల్లని వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఆస్తులను అమ్మేసినారు ఈరోజు మాట్లాడితే వాట్సాప్ యూనివర్సిటీలో ప్రచారం చేస్తున్నారు మా సోదరులు చిష్టి గారు చెప్పినట్లు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల ఆస్తులు ముస్లింలకు ఉండాయని ఖచ్చితంగా భారతదేశంలో ముస్లింలకు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి కానీ ఇక్కడ ఒక చిన్న తప్పు వాళ్ళు చేస్తున్నారు ఆంధ్ర తమిళనాడు కర్ణాటక కేరళ అదేవిధంగా తెలంగాణ ఈ ఐదు రాష్ట్రాల్లో ఎండోమెంట్కు సంబంధించిన పదమూడు లక్షల ఎకరాల ఆస్తి ఉన్న సంగతి అది చెప్పడం మర్చిపోతున్నారు వాళ్ళు మొత్తం భారతదేశంలో ముస్లింలకు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల ఆస్తి కానీ ఉంటే ఈ ఆంధ్ర కర్ణాటక కేరళ తమిళనాడు తెలంగాణలో పదమూడు లక్షల ఎకరాల ఆస్తులు ఉన్నాయి ఎండోమెంట్కి దాని గురించి మాట్లాడటం లేదు ఇకపోతే మన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇందాక మా సోదరి చెప్పింది తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మొత్తం నేను తిరిగానని చంద్రబాబు నాయుడు గారు మీరు జైల్లో నాలుగు నెలలు ఉన్నారు నేను జగన్ అన్న జైలు బాట పొందడంలో నెల్లూరు జిల్లా నుంచి మొదటి లబ్ధిదారుని లేను జగన్ అన్న జైలు బాట కార్యక్రమం ఒకటి పెట్టి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఐదు నెలలు నేను ఇంట్లో ఉంటే ఏడు నెలలు నాకు జైల్లో పెట్టారు కేవలం మైనార్టీ సమస్యల మీద నేను నిర్దేశాను కాబట్టి జైల్లోకి వెళ్ళడం కానీ జైళ్లలో ఉండడం గాని ముస్లింలకు కొత్త ఏం కాదు ఎందుకంటే హక్కుల గురించి ఎవరు మాట్లాడితే వాడి మీద అక్రమ కేసులు పీడి యాక్ట్లు పెట్టి జైలుకు పంపిస్తారు జైల్లో పెట్టినా కాని మా హక్కుల గురించి మాట్లాడడం నేను వదలలేదు మీరు నెల్లూరుకు వచ్చినప్పుడు షాదీ మహాల్లో మైనార్టీస్ తో పదివేల మందితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం ఆ మీటింగ్ లో మీ చేతిలో పవిత్ర హులాలు నేను ఇచ్చి మీకు అడిగిన రెండే రెండు మాటలు అయ్యా చంద్రబాబు నాయుడు గారు హజ్ కు ఏదైతే సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ కాకుండా హజ్ యాత్రికులకు లక్ష రూపాయలు ఇస్తే బాగుంటుందని చెప్పినాను మీరు అక్కడికక్కడే వేసుకొని ఖచ్చితంగా ఇది అనౌన్స్ చేస్తానని చెప్పి నెల్లూరులోని షాజిమహల్ మహల్ ఆ సబ్జెక్ట్ మీరు అనౌన్స్ చేసినారు మీకు అడిగిన రెండో మాట ఏంటంటే మీరు బీజేపీతో అలయన్స్ లేకుండా నేరుగా కానీ పోటీ చేస్తే నూట యాభై సీట్లు మీకు ఖచ్చితంగా వస్తాయని నేను అడిగినప్పుడు మీరు నేను అవకాశం తీసుకోదలుచుకోలేదు నేను బీజేపీతో అలయన్స్లో ఎందుకు పోతున్నానంటే ఎన్డీఏ కూటమిలో నేను కాని ఉంటే రేపు ఏదైనా ముస్లింలకు వ్యతిరేకమైన చట్టాలు కానీ వస్తే దాన్ని అడ్డుకోవడానికి లేదు ఎన్డిఏ కూటమిలో వెళ్తున్నానని చెప్పి మీరు చెప్పినారు మీరు ఆ రోజు మాకిచ్చిన మాట ఈ రోజు నిలబెట్టుకోమని చెప్పి మిమ్మల్ని అడగడానికి మేము గుంటూరుకు వచ్చినాం చంద్రబాబు నాయుడు గారు ఒక డాక్టర్ తన కొడుకుని డాక్టర్ చేస్తాడు ఒక యాక్టర్ తన కొడుకుని యాక్టర్ చేస్తాడు ఒక రాజకీయ నాయకుడు తన కొడుకుని రాజకీయ నాయకుడు చేస్తాడు ఈరోజు మీది మీ వయసు మా వయసు మేమంతా కూడా ఆరిపోయే దీపాలము మీరు మీ మీ శరీరం మీ కంట్రోల్లో ఉన్నప్పుడు మీ శరీరం మీ మాట వినేటప్పుడు మీ కొడుకును ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది బీజేపీ పార్టీతో మీరు ఎన్నోసార్లు పెళ్లిళ్ళు చేసుకున్నారు విడాకులు ఇచ్చుకున్నారు పెళ్లిళ్ళు చేసుకున్నారు విడాకులు ఇచ్చుకున్నారు ఆ రోజు అమరావతి రాజధాని శంకుస్థాపనకు వచ్చినప్పుడు మోడీ గారు ఏమి ఇచ్చినారంటే చెంబు నీళ్లు పిడికలు మట్టి ఇచ్చేసిపోయారని చెప్పి మీరే చెప్పినారు అదే విధంగా బీజేపీ పార్టీ అనేది కేవలం కుర్చీ పార్టీ అది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజల కష్టాలను తీర్చాలా ప్రజలకు మేము సస్యస్యామలంగా పెట్టాలా సొక్క సాత్ సొక్క వికాస్ అన్నాం కదా అందరూ సంతోషంగా ఉండాలేదు కాదు చంద లోకంగా సాత్ చంద్ లోకంగా వికాస్ అదానీ అంబాలి మీ కోట ఏదైతే ఉందో వాళ్లకు మీరు డెవలప్ చేయడానికి తప్ప ప్రజలకు ఏ కులస్తుడైనా గాని ఆకలితో ఉన్నవాడికి అన్నం వీయలేదు వంటి మీద బట్టలు లేని వాడికి బట్టలు వీయలేదు ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇవ్వలేదు చదువు లేని వారికి చదువు ఇవ్వలేదు ఎక్కడ చూసినా గానీ మత కల్లోలాలు సృష్టించి మీరు గందరగోళాలు చేసుకుంటూ రాజకీయాలు గెలుచుకుంటూ వస్తున్నారు నేను ఒకటే కోరుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారు మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ కొడుకును ముఖ్యమంత్రి చెయ్యాలంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోకేష్ బాబును ముఖ్యమంత్రి లాగా మీరు చూడాలనుకుంటే బీజేపీ హాట్ చూడ ముసల్మానంకే సాచ్చలు అని చెప్పి నేను చెప్తున్నా ఎందుకంటే ముస్లిం అనేవాడు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణమైన ఇచ్చేస్తాడు ముస్లింలకు మీరు చూడండి బీజేపీ నాయకులు కూడా వాళ్ళ డ్రైవర్ల లాగా వాళ్ళ పర్సనల్ బాడీ గార్డ్ల లాగా ముస్లింలను పెట్టుకుని ఉంటారు డయాస్ ల మీద ముస్లింల గురించి వ్యతిరేకంగా మాట్లాడతారు నేను ఒక బీజేపీ నాయకుడిని అడిగినాను అయ్యా నువ్వు ముస్లింల మీద విషం కక్కుతున్నావు కదా నీ డ్రైవరు మీ పర్సనల్ బాడీ గార్డ్లను ముస్లింల లాగా ఎందుకు పెట్టుకున్నామంటే అతను నవ్వుతూ చెప్తున్నాడు భాయ్ మా మనుషులు కానీ ఉంటే డబ్బులు తీసుకొని వాళ్ళ గొంతు పోయించేస్తారు మీ కులస్తుడు కానీ అయితే వాడు అంత ధనం వేసినా కానీ వాడు సచ్చిపోతాడు కానీ నా మీద ఇక అని చెప్పి ఆ బీజేపీ సోదరుడు చెప్పాడు అటువంటి నమ్మకస్తులు చెప్పిన మాట కోసం ప్రాణం ఇచ్చడం మాకు నేర్పించింది మీరు వక్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇవ్వండి మళ్ళీ మీరు చూడండి స్థానిక సంస్థల కాళ్ళ నుంచి వచ్చే ఎన్నికల్లో కూడా మీకు ఆకాశానికి ఎత్తి చూపించే బాధ్యత మా ముస్లిం సమాజం తీసుకుంటది ఇంకొక మాట సోదరారా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఇఫ్తియార్ విందు ఇస్తున్నారో ఆ ఇఫ్తియార్ విందును బైకట్ చేయండి బైక్ చేయండి ఎవరు వెళ్ళవద్దు ఎల్లవద్దు అంటున్నారు నేనైతే ఖచ్చితంగా ఇఫ్తియార్ విందుకు అందరు వెళ్ళాల్సిందే ఎందుకంటే మనం ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఒక ముఖ్యమంత్రిని కలవాలన్నా ఒక మంత్రిని కలవాలన్నా వాళ్ళ దగ్గర మనం ఒక టైమింగ్ తీసుకోవాల్సి వస్తుంది కానీ ఏదైతే ఇఫ్తియార్ విందు ఉంటుందో ఆ విందులో ఎమ్మెల్యేలు మంత్రులు అందరు వస్తారు ఆ ఇఫ్తియార్ విందులో అయ్యా మీరు మా వక్ అమెండ్మెంట్ బిల్లును రద్దు చేస్తామని మాట ఇస్తే తప్ప ఇక్కడ మేమేం తినము అని చెప్పి ఒక మెమోరల్ నమ్మానిస్తే ఈ న్యూస్ రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా అది పోయే ఇది ఉంది ఇది నా ఆలోచన దీనికి కొంతమంది ఏకీ భవించవచ్చు కొంతమంది ఏకీభవించకపోవచ్చు ఎందుకంటే మేము వెళ్ళినా మేము వెళ్ళకపోయినా తెలుగుదేశం పార్టీలు ఉన్న ముస్లింలను కొంతమంది ఆలయంలో తీసుకొని ఆ కార్యక్రమాన్ని వాళ్ళు పూర్తి చేస్తారు కానీ ఎక్కడెక్కడ ఇఫ్తార్ విందు పెడతారో అక్కడ ఎవరైతే ఒగ్బోట్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఆ డయాస్ దగ్గర వెళ్ళి అక్కడే వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద మీ సమాధానం ఏందో చెప్పండి లేదా ముస్లింలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి ముఖ్యమంత్రి గారికి మీరు సందేశం ఇవ్వండి అని చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒక అలిటేడ్ వస్తుంది ఇంకొక మాట ఏంటంటే సోదరులారా మనం చూస్తున్నాం ముస్లిం ఎమ్మెల్యేలను ముస్లింల గురించి ఏదైనా మాట్లాడమంటే వాళ్ళకు భయం మన గుంటూరులో ఒక సోదరుడు ఉన్నాడు ఎమ్మెల్యేలాగా అదేవిధంగా మదన్పల్లిలో ఒక సోదరుడు ఎమ్మెల్యే అదేవిధంగా మన నంద్యాలలో ఫారూక్ గారు ఉన్నారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ప్రజల చేత ప్రజల కొరకు ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము ఉన్నాం ఇక్కడ ప్రజలు అందరు కలిసి ఒక ప్రతినిధిని ఎన్నుకొని అతనికి శాసనసభకు పంపిస్తారు అతను కూడా మనలో ఒకడే అటువంటి ప్రజాస్వామ్య డెమోక్రసీలో ఉన్న మాకు ఒక ఉప ముఖ్యమంత్రి లాగా ఉన్న మన గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పి ఊగిపోతూ మాట్లాడుతుంటే అతనికి లేని ఆంక్షలు ఈ ముగ్గురు ముస్లిం ఎమ్మెల్యేలకు వచ్చినాయా అని చెప్పి నేను చెప్తున్నా వాళ్ళెవరో ఎవరో చెప్పాడంట ఎందుకయా కోడి కుయ్యలేదంటే ఈరోజు మంగళవారం అని చెప్పి మా ముస్లిం ఎమ్మెల్యేల సంగతి అలాగుంది నాచున్నాయా అన్నం తేడా అంట మా దాంట్లో వాళ్లకు మాట్లాడే ధైర్యం లేదు మాట్లాడితే రేపు వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు ఇవ్వాలనే భయంతో ఒక ఉప ముఖ్యమంత్రి తన ధర్మం గురించి అదేవిధంగా అదోని ఎమ్మెల్యే హిందూ సమాజం గురించి అసెంబ్లీలో మాట్లాడితే కనీసం మీరు కళ్ళనే ఇవ్వకపోగా వక్ సవరణ బిల్లు గురించి నోరు కూడా విప్పలేదు అతను ఎమ్మెల్యే అతను అసెంబ్లీలో మాట్లాడుతూ అతను ఎంత పెద్ద మాట మాట్లాడాడంటే మసీద్లలో నుంచి అల్లరి మూకలు వచ్చారంట మసీద్లలో నుంచి అల్లరి మూకలు ఉండరు అల్లా గృహంలో నుంచి అల్లా ప్రవక్త చూపించిన మార్గంలో నడిచే వాళ్ళు వస్తారు వాళ్ళని అల్లరి మూకలు అని చెప్పిన మాట నువ్వు ఖచ్చితంగా ఏదైతే అసెంబ్లీ రికార్డ్స్ ఉన్నాయో అందులో నుంచి తొలగించాలా అదేవిధంగా స్పీకర్ గారు అతనికి ఏదైతే సభ ఉల్లంఘన ఏదైతే ఉంటుందో ఆ యాక్ట్ పెట్టి అతనికి అసెంబ్లీ నుంచి మినిమం ఒక మూడు నాలుగు నెలలైన సస్పెండ్ చేస్తే మిగతా ఎమ్మెల్యేలకు కనివింపు కలుగుతుందని కోరుకుంటున్నా సోదలరా ఏదైతే ఈ ఒక్కబోర్డ్కి సంబంధించిన బిల్లు గురించి బిజెపి వాళ్ళు రాద్దాంతం చేస్తున్నారో అంత ఈజీగా ఒక్కబోర్డ్ ఆస్తులను చేతుల నుంచి మీరు తీసుకోలేరు ఎందుకంటే ఇక్కడ వంద మంది వచ్చారా యాభై మంది వచ్చారా లక్ష మంది వచ్చారనేది కాదు ప్రతి ఒక్కరి గుండెలు రకిలిపోతున్నాయి కానీ ఇది సరైన సమయం కాదు కాబట్టి రంజాన్ నెల కాబట్టి అందరిని ఇక్కడ పెలిచి ఇబ్బంది పెట్టడం కూడా సరైన చర్య కాదు కాబట్టి చాలా కొద్ది మంది ఇక్కడికి వచ్చారు ఏ రోజైనా సరే వేరే వాళ్ళకు అవసరం పడితేనే మా ప్రాణాలు ఇచ్చేస్తాం దారిన వచ్చేటప్పుడు పోయేటప్పుడు నమస్తే అన్న నమస్తే బాయ్ అని చెప్పే వాళ్ళ కోసమే మా ప్రాణాలు ఇచ్చేస్తాం మా బిడ్డల లోన్లు కొట్టి మా బిడ్డల జీవితాలను నాశనం చేస్తారంటే మా ప్రాణాలైనా లెక్క చేయకుండా మేము మా ఆస్తులను మేము కాపాడుకుంటాం ఒక్కటే నా హిందూ సోదరులను కోరుకుంటున్నా సోదరుల డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా మీరు మేము కలిసి తిరిగినప్పుడు మీ కులం అడగలేదు మీ గోతులం అడగలేదు మీ మతం అడగలేదు మీరు మా గురించి ఏం అడగలేదు మేము అందరం కూడా అన్నా తమ్ములాగా కలిసిమెలిసి జీవిస్తున్నాం ఒకే దేశంలో పుట్టిన మీకు మాకు వ్యత్యాసం ఏంటంటే మీ బిడ్డలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటుంటే మా బిడ్డలు పంచారంగ దగ్గర ఉంటారు మీ బిడ్డలు విదేశాలకు వెళ్ళి చదువుకుంటే మా బిడ్డలు పక్క ఊళ్ళకి పోయి బెల్దాని పని చేసుకొని జీవిస్తున్నారు అదే మీకు మాకు వ్యత్యాసం ఒకే దేశంలో పుట్టినాము అందరికి సమానంగా చూడాలా అందరూ సమానంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు కదా సమానత్వం అంటే మీ బిడ్డలు ఉన్నత చదువులకు విదేశాలకు వెళ్ళాలా మా బిడ్డలు బేల్దాని పని కోసము కూలీ పని కోసము సెంటరింగ్ పని కోసమో వేరే జిల్లాలకు వెళ్ళాలా మీ బిడ్డలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలా మా బిడ్డలు పంచల్ల అంగల దగ్గర నెట్టుల దగ్గర కసాయి అంగల్ దగ్గర టీ కొట్టులు టీలు మోయాలా ఇదేనా సమన్యాయం అంటే కాబట్టి దయచేసి ఏదైతే ఒగ్బోట్ సవరణ పేరు మీద ముస్లిం సమాజాన్ని ముస్లిం ఆస్తులను కొల్లగొట్టి మసీదులను హబస్తాలను ఆక్రమించుకునే కుట్ర బీజేపీ పార్టీ ఏదైతే చేస్తుందో ఆ కుట్రలో నుంచి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజాన్ని బయటకు వేయాల్సిన బాధ్యత అతని మీద ఉంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నితీష్ కుమార్ ఇద్దరు అనుకుంటే బీజేపీ పార్టీ అపోజిషన్ లో కూర్చునే పరిస్థితి ఉంది చంద్రబాబు నాయుడు గారు మీరు రింగ్ మాస్టర్ ఈ రోజు భారతదేశాన్ని మీ ఫింగర్ టిప్స్ మీద నాట్యం చేయించే శక్తి భగవంతుడు మీకు ఇచ్చి ఉన్నాడు అయినా గాని మీరు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావటం లేదు అదే విధంగా నేను ఏదైతే వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్న నాయకులకి అడుగుతున్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలు మీకు ఊపిరి అన్నారు ముస్లింల కోసం మీరు అన్ని సీట్లు ఇన్ని సీట్లు ఇచ్చామన్నారు ఈ రోజు దాకా వక్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీరు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదంటే మీరు మీ ఆలోచన ఏంది మీరు ఎందుకు కమ్ముండాలి మాకు అర్థం కావటం లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కానివ్వండి తెలుగుదేశంలో వాళ్ళు కానివ్వండి కాంగ్రెస్ లో వాళ్ళు కానివ్వండి మా మైనార్టీ నాయకులు మీరు ముస్లింలు కాబట్టి మీకు సీట్లు ఇచ్చినారు మీరు మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి మీకు సీట్లు ఇచ్చినారు మీకు ఓట్లు కావాలన్నప్పుడు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ముస్లింలాగా ఏకం కాండి అంటున్నారు కానీ ముస్లింల సమస్య వచ్చినప్పుడు తోకలు ముడిచేసి ఇళ్లలో కూర్చుంటున్నారు బ్రతికినన్ని రోజులు సింహంలాగా బ్రతకండి ఎలుకల లాగా పిల్లిలాగా అందరూ బ్రతుకుతారు కానీ దాని గురించి ఎవరు చర్చించుకోరు వంద ఎలుకలు రోడ్డు మీద పోయినా వంద పిల్లులు రోడ్డు మీద పోయినా దాని గురించి ఎవరు డిస్కషన్ చేసుకోరు ఒక్క సింహం నాలుగు అడుగులు కానీ రోడ్డు మీద వేసింది అనుకోండి మొత్తం పోలీస్ వ్యవస్థ ప్రజలకిజ్లందరూ కూడా మళ్ళీ ఇంకొక పులి కనబడేదాకా లేదా ఇంకొక సింహం కనబడేదాకా దాని గురించి చర్చ చేసుకుంటారు కాబట్టి మీకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు చట్ట సభలకు వెళ్ళే అవకాశం ఆ చట్ట సభలో మీరు వెళ్ళిన దానికి ఆ అల్లాకు ఆ మీకు పంపించిన సమాజానికి న్యాయం చేయమని చెప్తున్నాం మీరు ముస్లింల గురించి అసెంబ్లీలో మాట్లాడితే మీకు ఎవ్వరు కూడా అడ్డుపడే వాళ్ళు లేరు అయ్యా ఇంకొక మాట చివరి మాట నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి మీ ఎమ్మెల్యేలు చొక్కాలు చించుకున్నారు కదా ఒక్కసారి అసెంబ్లీలో వెళ్ళి అక్కడ నూట ఇరవై ఐదు మంది వాళ్ళు ఉన్నా అరవై నాలుగు మంది వాళ్ళు ఉన్నా గానీ మీ పదకొండు మందిలో ఒక్కడు లేసి సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అసెంబ్లీలో చర్చ పెట్టమని కానీ చెప్పి ఉంటే ఈ రోజు నువ్వు హీరో అయిపోయేవాడివి నీకు ప్రతిపక్ష హోదా రాలేదు కానీ నువ్వు చించుకుంటున్నావు కానీ మీ పార్టీకి ఈ రోజు కూడా మా ముస్లింలు మీ గురించి ఒక పోస్ట్ పెడితే అమ్మ నాభూతులు తిట్టు కామెంట్లు పెట్ట మా ముస్లిం హంద ముస్లింలు ఉన్నారు మీ పార్టీలో వాళ్లకు నువ్వు ఏం న్యాయం చేస్తున్నావు ఏ ముస్లింల ఒక సవరణ బిల్లుకు వ్యతిరేకంగా బీజేపీకి నువ్వు అంటున్నావు తెలుగుదేశానికి అంటున్నావు అసెంబ్లీలో నువ్వు ఎందుకు నోరు విప్పటం లేదు కాబట్టి నేను ముస్లిం సమాజానికి ఒకటే కోరుకుంటున్నా ఎవరు కూడా ముస్లింలకు ఓటు బ్యాంకు లాగా వాడుకుంటారు మాయా మాటలు చెప్పి కమ్యూనిటీని తీసుకొని పోయి ఒక రే రేటు వేసి అమ్మేసే బూర్జువ యథవలు ముస్లిం సమాజంలో ఉన్నంత వరకు ముస్లిం సమాజానికి మేలు జరగదు యువతరం ముందుకు రావాలా యువకులు ముందుకు రావాలా ఆలీంలు ముందుకు రావాలా పెద్దోళ్ళ సలహాలు తీసుకోవాలా అందరూ సంగీతమై హిందూ సోదరులను కలుపుకొని మనం అందరం కూడా సారే జహా సే అచ్చ ఏ సిస్ గుల్ సితాహమారా అని చెప్పే నినాదంతో ఎప్పుడైతే మనం ముందుకు పోతామో ఈ దేశంలో మతానువాదం నశించి అదే అదేవిధంగా సెక్యులరిజం బ్రతుకుతుంది మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతాం కాబట్టి నాకు ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన ముస్లిం ఐక్య వేదిక మొత్తం రాష్ట్ర కమిటీ గుంటూరు జిల్లా కమిటీ సభ్యులకు ఇక్కడికి వచ్చిన పెద్దలకు మా మిత్రుడు మస్తాను అలి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక సలాములు తెలియజేసుకుంటున్నా జై హింద్